కలిగిన అబ్రహాము తాను విశ్వాసముతో కూడిన జీవితం వచ్చినప్పుడు తాను ఏమీ లేదు, కానీ తాను దేవుని దగ్గర నుంచి ఒక అద్భుతమైన కుమారుడిని పొందుకొని ఉన్నాడు. హల్లెలూయా. తాను జీవితంలో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్నాడో దేవుడు చెప్పిన మాటను బట్టి ఆయనకు ఒక కుమారుడిని ఇచ్చాడు. హల్లెలూయా. ఆ కుమారుడు యవనస్తుడైన తర్వాత అయ్యా ఆ కుమారుడు నాకు కావాలి అన్నారట. హల్లెలూయా. ఆ కుమారుడు నాకు కావాలి అని ఆదికాండం 22వ అధ్యాయంలో మనం చక్కగా చూస్తూ ఉంటది. అక్కడ అబ్రహామును దేవుడు పరిశోధించినప్పుడు అబ్రహాం ఏడ్చాడా? చెప్పాలి. ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పండి? ఎందుకంటే చాలా ప్రాముఖ్యమైన విషయం అదే. ఏం చేశాడు? సరే ప్రభా, నీ చిత్తమే, నువ్వేది చెప్తే అది. హల్లెలూయా. ఆలోచించండి, దేవుడేమో అబ్రహాముతో ఒక స్నేహితుడిలాగా మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఏయ్, దేవుడు ఒక స్నేహితుడిలాగా అబ్రహాముతో మాట్లాడితే అబ్రహాం ఏమనాలా? నేను ఎంతగా ప్రేమించాను కదా, ఈ విషయాన్ని నేను బాధపడుతున్నాను ఆయనకి తెలియదా అనాలి. అవునా కదా? ఈ విషయానికి నేను బాధపడుతున్నాను ఆయనకి తెలియదా అనాలి. అబ్రహాం అలా అన్నాడా? ఎందుకని? అబ్రహాముకి దేవుని హృదయం ఏమయ్యిందో తెలుసు. హల్లెలూయా. నా దేవుడు ఇచ్చే దేవుడు తప్ప తీసుకునే దేవుడు కాదు. హల్లెలూయా. నా దేవుడు నన్ను పరీక్షించే దేవుడు తప్ప నేను బాధపడడానికి నన్ను బాధకు అప్పగించే దేవుడు కాదు. హల్లెలూయా. ఆత్మీయులారా, మీ విశ్వాస జీవితం పరీక్షలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు కూడా మీరు ఎలా నిలవబడాలంటే, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా పక్షమున ఉన్నారు, ఈ పరీక్షలో నా చేతిని విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా. ఈ పరీక్షలో నేను కన్నీరు కార్చడాన్ని చూసి ఆనందించే దేవుడు కాదు, వేదన పడితే చూసి ఆనందించే దేవుడు కాదు. నేను నమ్మిన దేవుడు నా కన్నీరు తుడిచే దేవుడు. హల్లెలూయా. నేను నమ్మిన దేవుడు నేను ఒంటరిగా ఉండగా ఆయన నాకు తోడయ్యుండే దేవుడు, బలపరిచే దేవుడు, ధైర్యమనిచ్చే దేవుడు, నాకు తిరిగి సంతోషమనే వస్త్రాన్ని ధరింపచేసే దేవుడు. హల్లెలూయా. వెంటనే ఉదయాన్నే లేచాడట, కర్రలు తీసుకున్నాడట, ఆయనే గాడిదని సిద్ధపాటు చేశాడట, జాగ్రత్తగా వెళ్ళిపోతున్నాడట. హల్లెలూయా. ఎస్, మనం అనుకుంటాం అబ్రహాముకు అంత విశ్వాసం ఉందా? అబ్రహాముకు అంత విశ్వాసం ఉందా కాబట్టి విశ్వాసులకు తండ్రిగా ఆయన చేత గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ రోజు మన విశ్వాసాన్ని బట్టి మనం ఏ గుర్తింపు తెచ్చుకోవాలి? ఆ దేవుని దగ్గర గుర్తింపు తెచ్చుకునే విశ్వాసము, ఆ దేవుని దగ్గర గుర్తింపు తెచ్చుకునే క్రియలు, ఆ దేవుని మాటను బట్టి విధేయత చూపే జీవితం, ఆ దేవుని మాటను బట్టి ముందుకు సాగే ప్రయాణము కలిగిన వారిగా ఉంటే దేవుడు నీతో ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నువ్వు వెళ్ళే మార్గంలో ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీవు చేసే పనిలో ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీతో ఉండగా ఇప్పుడు విజయమే ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు కూడా అరే నేను పరీక్షల్లో ఓడిపోతున్నానే, ఈ సమస్యలు ఆగిపోతున్నానే, కాదు కాదు. ఎప్పుడు కూడా పరీక్ష.